చూడండి, వాక్యంలోనికి వెళ్దాం. అపోస్తల కార్యములు పన్నెండవ అధ్యాయము ఇరవై మూడవ వాక్యం. Acts chapter twelve and word is twenty three. అతడు దేవుని మహిమపరచునందున వెంటనే ప్రభుదూత అతన్ని మొత్తెను గనుక పురుగులు పడి ప్రాణము విడిచెను. ఈ వాక్యాన్ని బట్టి మనం ప్రార్థన చేసుకుని వాక్య జ్ఞానంలోనికి వెళ్దాం. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా తలలు వంచి ప్రార్థనలో ఏకీభించండి. ప్రార్థన. పరిశుద్ధుడా, దైవ తండ్రి, ప్రభువా యేసుక్రీస్తు, అయ్యా ఇదిగో ప్రభువా, ప్రార్థన చేస్తూ ఉండగా మీ కృపాక్షేమములు మెండుగా కలగజేసి మీ కృపతో జ్ఞాపకం చేసుకుని బలపరిచి నడిపింపచేయమని ప్రార్థిస్తూ ఉన్నాం ప్రభు. అలాగునే ఏ సమస్యల్లో ఉండి ఈ వాక్యం వింటూ ఉన్నారో ఆ సమస్యల నుండి విడుదల కలగ చేయండి. ఆ బంధకాలన్నీ కూడా తెగ్గొట్టండి ప్రభు. పరిపూర్ణమైన ఆరోగ్యం కలగ చేయండి. ప్రతి నింద నుండి తొలగించి ఘనతను కలగ చేయండి. ఈ కొద్ది ప్రార్థన ఆలకింప చేయమని యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. మరలా అదే వాక్యాన్ని చదువుకుందాం చూడండి. అపోస్తల కార్యములు పన్నెండవ అధ్యాయము ఇరవై మూడవ వాక్యం. అతడు దేవుణ్ణి మహిమపరచునందున వెంటనే ప్రభుదూత అతన్ని మొత్తెను గనుక పురుగులు పడి ప్రాణము విడిచెను. ఈ సందర్భం రాజైన హేరోదు జీవితంలో జరిగిన సందర్భం ఇది. యేసు ప్రభువారు తరములో యేసు ప్రభువారు జీవించి ఆయన దేవుని వాక్యాన్ని ప్రకటించి అనేక మందిని బాగు చేసి తర్వాత సిలువ వేయబడి ఆయన దేవుని సన్నిధికి వెళ్ళిపోయినప్పుడు తర్వాత దినములలో పేతురు, యోహాను, యేసు ప్రభు శిష్యులంతా కూడా సేవ చేస్తూ ఉన్నారు. అలాగుని సేవ చేస్తున్న దినములలో రాజైన హేరోదు అనే ఒక వ్యక్తి ఆ దేశానికి రాజుగా జీవిస్తూ ఉండేవాడు. ఈ హేరోదు అనేవాడు దేవునికి అనుకూలంగా ఉండేవాడు కాదు, దేవునికి విరోధంగా ఉండేవాడు. ఇతడు ఒక రోజున సభలో నిలవబడి రాజ వస్త్రములు ధరించుకుని ప్రసంగం చేస్తూ ఉన్నాడు.
నిజానికి ఈ ప్రసంగం ఎందుకు చేస్తున్నాడు అని అంటే, ఆయన దగ్గరికి కొంతమంది ప్రజలు వచ్చారు. ప్రజలు వచ్చి, అయ్యా మా జీవితాల్లో ఎలాగున సమస్యలు వచ్చాయి, మీరే న్యాయం తీర్చండి అని కోరారు. ఇలాగన కోరినప్పుడు ఈ రాజు అయిన హేరోదు ఏం చేశాడంటే, వారిని వీరిని కూర్చోబెట్టి, ఇంకా చాలామంది ఉన్నారు, వారందరినీ కూర్చోబెట్టి రాజ వస్త్రములు ధరించుకుని నిలవబడి వారందరికీ బోధిస్తూ ఉన్నాడు. ఇలాగను బోధిస్తూ ఉంటే విన్న వారంతా కూడా, అరే ఇంత బల్లగుద్దినట్లుగా మాట్లాడుతున్నాడు ఈయన, నిజంగా దేవదూతే దిగి వచ్చి మాట్లాడుతున్నట్లుగా మనకు అనిపిస్తూ ఉంది అని చాలామంది ఈ ప్రసంగం చూసి చాలా బాగుంది అని ఆశ్చర్యపోయారు. ఆయన బల్లగుద్దినట్లు అంత ఆశ్చర్యపోయేటట్లుగా అంత గట్టి వర్తమానము ఆయన అందించగలిగాడు. కానీ అయితే యేసు గురించి కానీ, ఏమండి మరి పరిశుద్ధాత్మ దేవుని గురించి కానీ, తండ్రి అయిన దేవుని గురించి కానీ ఒక్క మాట కూడా పలకలేకపోయాడు. ఆయన ప్రసంగం ఆయనకి మహిమ వచ్చేటట్లుగా మాట్లాడాడు కానీ దేవుణ్ణి మహిమపరిచేటట్లుగా మాట్లాడలేకపోయాడు. మరలా చెప్తా ఉన్నాను, ఆయన ప్రసంగం ఎలాగుంది అని అంటే చాలా బాగుంది కానీ ప్రజల్ని ఆశ్చర్యపరిచే అటువంటి విధమైన ప్రసంగంగా ఉంది కానీ దేవుణ్ణి మహిమపరిచే ప్రసంగంగా లేదు. అందుకే అక్కడికక్కడే యెహోవా దూత వచ్చి మొత్తింది. మొత్తగానే పురుగులు పడి చచ్చిపోయాడు, ప్రాణం పోగొట్టుకున్నాడు. కారణం ఏంటంటే దేవుణ్ణి మహిమపరచునందున. మనం చేస్తున్న ప్రసంగాలు ఎలాగుండాలి? దేవునికి మహిమ రావాలి. మనం మాట్లాడుతున్న మాటలు ఎలాగుండాలి? దేవునికి మహిమ రావాలి. మనం చూస్తున్న చూపులు కానివ్వండి, మనం తలంచుతున్న తలంతులు కానివ్వండి, ఏది తలంపులు కానివ్వండి, ఇవన్నీ కూడా దేవునికి మహిమ వచ్చేటట్లుగా ఉండాలి. మనం వాడే తలాంతులు కూడా, మనం వాడే వరాలను బట్టి కూడా ఇలాగున దేవునికి మహిమ తెచ్చిపెట్టే అటువంటి మాటలై ఉండాలి, అటువంటి తలంపులై ఉండాలి, అటువంటి స్థితి కలిగిన జీవితమై మనం ఉండాలి. దేవునికి అలాగున అనుకూలంగా ఉండి పనిచేస్తూ ఉండి, దేవుని గురించి మాట్లాడుతూ ఉండి దేవునికి మహిమ తెచ్చిపెట్టాలే కానీ దేవునికి అవమానం ఎంత మాత్రం మనం తెచ్చిపెట్టడానికి వీల్లేదు. అందుకే మనం మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి, కేర్ తీసుకోవాలి మనం. ఎందుకని మహిమ మనకుగానొచ్చిందంటే అది ప్రమాదం, అది ప్రాణమే పోగొట్టుకున్నాడు హేరోదు, అది ప్రమాదం. మనం మాట్లాడేటప్పుడు మహిమ దేవునికి వెళ్ళాలి, అలా మాట్లాడాలి. ఉదాహరణకి ఇల్లు కట్టుకున్నాం మనం, ఆ ఇంటి విషయమై మనం మాట్లాడుతూ ఉన్నప్పుడు దేవుని కృపను బట్టి కట్టుకున్నామండి, దేవుడే మాకు కలగజేసాడండి అని చెప్పాలి.
లేదా ఒక స్థలం కొనుక్కున్నాం, దేవుడే మాకు ఇచ్చాడండి అని చెప్పాలి. లేదా ఒక బంగారం కానీ, లేకపోతే ఏదైనా ఒక పొలం కానీ, ఏదైనా ఒకటి కొనుక్కున్నాం. అలా కొనుక్కున్నప్పుడు దేవుని కృపను బట్టే అని చెప్పాలి, దేవుని సహాయాన్ని బట్టే అని చెప్పాలి. ఆయన కృపను బట్టి కొనుక్కున్నామండి పొలం, ఆయన కృపను బట్టి స్థలం కొనుక్కున్నామండి, ఆయన కృపను బట్టి ఇల్లు కట్టుకున్నామండి, ఆయన కృపను బట్టి మా అబ్బాయికి జాబ్ వచ్చిందండి, ఆయన కృపను బట్టియే మా జీవితం ఇలా ఉందండి ఈరోజు మంచిగా అని ఇలాగున దేవునికి మహిమ వచ్చేటట్లుగా మనం మాట్లాడాలి. కానీ నా కష్టాన్ని బట్టి మేము ఇల్లు కట్టుకున్నాం, నాలుగు రూపాయలు పోగు చేసాం, లేకపోతే నా జ్ఞానమును బట్టి తెలివిగా నడుచుకున్నాను కాబట్టి నాలుగు రూపాయలు బ్యాంకులో దాచుకున్నాను కాబట్టి ఈరోజు ఇల్లు కట్టుకున్నాను నేను, లేదంటే ఇంకేమన్నా ఉందా, నా జ్ఞానాన్ని బట్టి కాకపోతే ఇల్లు కట్టలేకపోదు మేము, దాయకపోతే ఇల్లు కట్టలేకపోదు, లేకపోతే చీటీలు వేసి తెలివిగా జ్ఞానంగా లేదా వివేకంగా నేను చాలా జాగ్రత్తగా సొమ్మంతా కూడా చీటీల సొమ్మంతా కూడా దాస్తూ ఉండేదాన్ని, అందుకే ఇల్లు కట్టుకున్నాం. ఇలా మాట్లాడితే కనుక అది సరైన ఆత్మీయ జీవితము కాదు. మరి ఎలా మాట్లాడాలి? మనం కష్టపడ్డాం కాదని చెప్పట్లేదు. కష్టపడ్డానికి ఆరోగ్యాన్ని ఎవరిచ్చారట? దేవుడే ఇచ్చాడు. పనిలోకి వెళ్ళాం కాదని నేను చెప్పట్లేదు. పనిలోకి వెళ్ళగలిగే ఆరోగ్యాన్ని ఎవరిచ్చారట? దేవుడే ఇచ్చాడు. ఆరోగ్యం లేకుండా హాస్పిటల్లో ఎందరు లేరు, ఎందరో ఆ మంచాల మీద పడుకుని ఇప్పటికీ దేవుడు కృప చూపిస్తే బయటకు వచ్చి నడుద్దాం, బయటకు వచ్చి పనులు చేసుకుందాం అని ఆశిస్తూ ఉన్నారే కానీ రాలేని ఆ పడకల మీద ఎందరో ఉన్నారు. అటువంటి స్థితి కలిగిన జీవితాన్ని మనకు దేవుడు ఇవ్వలేదు కదా. ఆరోగ్యాన్ని ఇచ్చాడు కష్టపడ్డానికి, పనిలోకి వెళ్ళడానికి. అలాగున ఆరోగ్యం ఇచ్చాడు కాబట్టి వెళ్ళాము, పనులు చేసుకున్నాము, కష్టపడ్డాము, ఆ రూపాయలు తెచ్చుకున్నాము, తిన్నాము, తర్వాత దాచుకున్నాము, ఇల్లు కట్టుకున్నాం. మరి ఆయన కృపను బట్టే కదా. ఆయన కృపను బట్టి అని మాట్లాడితే మన జీవితాలు బాగుంటాయి. అంతేగాని నా కష్టాన్ని బట్టి నా జ్ఞానాన్ని బట్టి అని అంటే మన జీవితాలు బాగోవు, అంతంత మాత్రాన్నే సాగుతూ ఉంటాయి. ఇంకా లోతుకి మనం మాట్లాడితే అది ప్రమాదం అని కూడా వాక్యం తెలియజేస్తూ ఉంది. ప్రాణమే పోగొట్టుకున్నాడు హేరోదు. కేవలము ఏది దేవుణ్ణి మహిమపరచలేదు. ఈ రాజ్య అధికారము దేవుడే ఇచ్చాడు అని ఒక మాట పలకలేదు. దేవుని కృపను బట్టి ఇలా ప్రసంగం చేయగలుగుతున్నాను అని ఒక మాట పలకలేదు. దేవుని కృపను బట్టియే మీ మధ్యలో ఇలా నిలబడ్డాను నేను అని ఒక మాట పలకలేదు. ఎంతసేపు హేరోదు ఆయన గురించి మాట్లాడాడు, లేకపోతే ఆయన కుటుంబం గురించి మాట్లాడాడు, లేకపోతే ఏమంటే ఆయన బంధువుల గురించి మాట్లాడాడు, వగేరా వగేరా ఎవరి గురించో ఎవరి గురించో మాట్లాడాడు. దేవుని గురించి మాత్రం మాట్లాడలేదు. మీరు ఎలా ఉన్నారు? దేవునికి మహిమ తెచ్చిపెట్టే అటువంటి మాటలు మాట్లాడుతున్నారా? దేవునికి మహిమ కలిగే అటువంటి తలాంపులు తలంచుతూ ఉన్నారా?
దేవునికి మహిమ కలిగే అటువంటి జీవితం కలిగి మీరు ఉన్నారా? అది మంచి ఆత్మీయ జీవితం. మీరు అలా ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుతూ ఉన్నాడు. ఈ హేరోదు ఏం చేశాడట? దేవుని మహిమను దోచుకున్నాడు. ఈ రాజైన హేరోదు దేవుని మహిమను దోచుకున్నాడు. మనకి బైబిల్లో అపోస్తుల కార్యాల్లో పదవ అధ్యాయంలో ఒక భక్తుడు కనిపిస్తాడు, కొర్నేలి అని ఒక భక్తుడు. ఆయన ఒక మధ్యాహ్నం మూడు గంటల వేళ ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆయన దగ్గరికి దేవదూత వచ్చింది. వచ్చి, కొర్నేలి, పలానా ప్రాంతంలో ఒక పాస్టర్ ఉన్నాడు, ఆయన పేరు పేతురు, నీవు ఆయన పిలిపించుకుని ఆయన వాక్యాన్ని విను, ఆయన వాక్యాన్ని వింటే నీ జీవితం బాగుంటుంది, ఆయన ఎలాగను చెప్పాడో అలా నడువు అని దేవదూత కొర్నేలికి చెప్పింది. ఇలా ఎప్పుడైతే చెప్పిందో ఈ కొర్నేలి ఏం చేశాడంటే తన దగ్గరున్న పనివారిని ఆ పాస్టర్ అయిన పేతురు దగ్గరికి పంపించాడు. ఈ పనివారు వెళ్ళి, అయ్యా మా యజమానుడు ఇలా రమ్మన్నారు, దేవదూత దేవదూత చెప్పిందట అని చెప్పగానే ఈ పేతురు అక్కడ దర్శనం పొందుకుని దేవుడు మాట ప్రకారంగా ఇక్కడికి వచ్చాడు. ఎందుకంటే ఈ కొర్నేలి అన్యుడు, పేతురు ఇజ్రాయేలీయుడు. అయితే దేవుని బిడ్డల్లో ఒకడు కాబట్టి అప్పటి వరకు పరిచర్య ఒకలాగుండేది, అప్పటి నుండి పరిచర్య మారుతూ వచ్చింది. అప్పటి వరకు యేసుక్రీస్తు వారిని ఏది ఇజ్రాయేలీలు మాత్రమే నమ్మేవారు, కానీ అక్కడి నుండి అన్యులు కూడా నమ్మడం మొదలుపెట్టారు. ఎక్కువగా అన్యుల్లోనికి పరిచర్య వచ్చింది. అది యేసుక్రీస్తు అనే ఏమండి ఆ భక్తి చేయడం అనేది అన్యుల్లో అక్కడ మరి మొదలైనట్లుగా మనకు కనిపిస్తూ ఉంది. అయితే ఒకటి నేను చెప్పే మాట ఒకటే, ఎప్పుడైతే ఈ పనివారు వెళ్ళారు, వెళ్ళి ఆ పేతురుని తీసుకొచ్చారు. ఈ కొర్నేలి ఆ పేతురుని చూడగానే కాళ్ళ మీద పడ్డాడు. సిగారు కదా అని కాళ్ళ మీద పడ్డాడు. కాళ్ళ మీద పడతా పడతా ఉండగానే పేతురు కొర్నేలు పట్టుకుని పైకి లేవనెత్తి, దయచేసి ఇలా పడకు, పడకూడదు, ఇలాగా ఈ మహిమ నాకు రాకూడదు, మనమందరము ఏసై కాళ్ళ మీద పడాలి, ఈ మహిమ ఏసైకే వెళ్ళాలి, అంతేగాని నా కాళ్ళ మీద పడకూడదు, అలా పడద్దు అని చెప్పి. పేతురు కాళ్ళ మీద పడితే పేతురుకు మహిమ వెళ్తూ ఉంది. మరి ఎవరికి వెళ్ళాలి? యేసు ప్రభు వారికి వెళ్ళాలి. అంటే ఆయన కాళ్ళ మీద మనం అందరము పడాలి, దేవునికి మహిమ వెళ్ళాలి. ఇప్పుడు చాలామంది ఇలా చేస్తూ ఉన్నారు కదా. ఇప్పుడు పాస్టర్సే ఉన్నారు, విశ్వాసులు వచ్చి కాళ్ళ మీద పడతా ఉంటే పడనిస్తూ ఉన్నారు. అంటే మహిమ ఎవరికి వెళ్ళిపోతూ ఉంది? నీకు వచ్చేస్తూ ఉంది. ఈ పాస్టర్ ఎవరైతే కాళ్ళ మీద పడనిచ్చాడో ఆ పాస్టర్కి వచ్చేస్తూ ఉంది కదా. మరి అలా వచ్చేస్తే దేవుని మహిమను నువ్వేం చేస్తూ ఉన్నావు? దొంగిలిస్తూ ఉన్నావు. దేవునికి చెందవలసిన మహిమ నువ్వు దొంగిలించినప్పుడు అది నీకు ఆశీర్వాదం ఎలాగవుద్ది? అందుకే ఏది యోసేపు అంటాడు కదా, నేను దేవుని స్థానమందున్నానా అని అంటాడు తన అన్నయ్యలతో. ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. ఎందుకని? నేను దేవుని స్థానంలోనికి రాను, దేవునికి చెందవలసిన మహిమ నేను తీసుకోను, దేవుడు పొందవలసిన ఆ మహిమను నేను పొందుకోను అని యోసేపు అంటాడు అక్కడ. ఆ మాటల ప్రకారంగా మనం చూస్తే మన జీవితాల్లో కూడా దేవుడికి వెళ్ళవలసిన మహిమ మనం పొందుకోకూడదు. ఇలాగన మనం ఆలోచన చేస్తే చాలామంది ఇప్పటికీ కూడా దేవుని మహిమను దొంగిలిస్తున్న వారిగా కనిపిస్తూ ఉన్నారు. ఇప్పుడు దొంగిలించకూడదు మనం. ఈరోజు మనం మాట్లాడుకుంటున్న ఈ మాట ప్రకారంగా హేరోదు కూడా ఏం చేసాడట? దేవుని మహిమను దోచుకున్నాడు, దొంగిలించాడు. ఒక్క మాట యేసుక్రీస్తు గొప్ప దేవుడు అనే మాట చెప్పలేదు ఆ ప్రసంగంలో. అందుకే ఈ రాజైన హేరోదు పురుగులు పడి చచ్చిపోయాడు. ఎంత దారుణమైన స్థితి అండి. రాజుగా బ్రతికిన వ్యక్తి పురుగులు పడి చచ్చిపోయాడనంటే అది ఎంత ఆ కుటుంబానికి అవమానము, తన జీవితానికి ఎంత అవమానం. అది ప్రాణమే పోగొట్టుకున్నాడు. ఇక అవమానం మాట అట్టే ఉంచండి, ప్రాణమే పోగొట్టుకున్నాడు. అటువంటి స్థితి కలిగిన జీవితం మనకి రావడానికి వీల్లేదు. అలా రాకుండా ఉండాలి. మనం దేవునికి మహిమకరంగా ఉండాలి, అనేక మంది ప్రజలకు దీవెనకరంగా ఉండాలి అని అంటే దేవునికి వెళ్ళవలసిన మహిమ దేవునికి చేయాలి. అప్పుడు మన జీవితాలు బాగుంటాయి. ఈరోజు మనం మాట్లాడుతున్న మాట ఏ మాటనంటే దేవుని మహిమను దొంగిలించకూడదు. ఇది మన ఫస్ట్ మాట. మన టాపిక్ ఏంటంటే దేవునివి దొంగిలించకూడనివి మూడు ఉన్నాయి. అందులో మొదటి మాట ఏమాటనంటే దేవుని మహిమ దొంగిలించకూడదు. మనకి ప్రకటన గ్రంథంలో కూడా ఒక మాట కనిపిస్తుంది. ఎక్కడనంటే పంతొమ్మిది పదవ వాక్యంలో మనకు కనిపిస్తుంది. రెవల్యూషన్ నైన్టీన్ అండ్ టెన్. అందుకు నేను అతనికి నమస్కారము చేయుటకే అతని పాదముల మీద పాదముల ఎదుట సాగిలపడగా అతడు వద్దు సుమి, నీతోనూ యేసును గూర్చిన సాక్ష్యము చెప్పు నీ సహోదరులతోనూ సహోదరుడను సహదాసుడను దేవునికే నమస్కారము చెయ్యము అని అన్నాడు. ఈ సందర్భం ఎక్కడిది? యోహాను మాట్లాడుతూ ఉన్నాడు. ఎవరితో మాట్లాడుతూ ఉన్నాడట? దేవదూతతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని మాట్లాడుతూ ఉన్నాడట దేవదూత ఈ యోహానుతో? అక్కడ ఆ సందర్భంలో ఈ యోహాను ఏం చేశాడంటే సాష్టాంగ నమస్కారం చేయడానికి బోర్లా ఏవండి పడుకుంటూ ఉన్నాడు. నిజానికి అక్కడ జరుగుతున్న సందర్భంలో మనం చూస్తే యోహాను ప్రకటన గ్రంథం రాస్తూ ఉన్నాడు. అలా రాస్తూ ఉన్నప్పుడు ఇదిరాయి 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 అని ఏది దేవదూత చెబుతూ ఉంది. అలా చెబుతూ ఉన్నప్పుడు ఈ యోహాను ఆ దేవదూతకి సాష్టాంగ నమస్కారం చేస్తూ ఉన్నాడు. అలా చేస్తూ ఉంటే అలా చేయకు, దేవదూత అంటా ఉంది, అలా చేయొద్దు దయచేసి, ఎందుకంటే నీ తోటివాడని నేను, యేసు గురించి ఎందరైతే సాక్ష్యం ఇస్తున్నారో వారితో పాటు సహదాసుడని నేను, నేను కేవలం మీకులాగా దాసుందే తప్ప నేను ఏమి దేవుణ్ణి కాదు, దయచేసి నువ్వేం చేస్తావంటే దేవునికే నమస్కారం చేయగాని నాకెంత మాత్రం నమస్కారం చేయొద్దు అని ఆ దేవదూత యోహానుతో చెప్పింది. ఏది ఎన్ని గ్రంథాలు రాశాడట? యోహాను సువార్త రాశాడు, మొదటి యోహాను, రెండవ యోహాను, మూడవ యోహాను, ప్రకటన గ్రంథం. ఈ గ్రంథాలన్నీ రాసింది ఎవరు? యోహానే. అంతటి జ్ఞానం పొందుకున్న వ్యక్తి ఏ జ్ఞానం కలిగి లేడట? దేవునికి చెందవలసిన మహిమ దేవదూతకు నేను ఇవ్వకూడదు అనే జ్ఞానం కలిగి లేడు యోహాను. అప్పుడు తెలుసుకున్నాడు యోహాను. అప్పటికి ఏమండి నేర్చుకుని అక్కడ నుండి మరలా యథావిధిగా మంచిగా ఇలా కాకుండా మంచిగా నడవడం మొదలుపెట్టాడు. ఈ విషయంలో సరి చేసుకున్నాడు. మనం ఎందుకు సరి చేసుకోకూడదు? మనం కూడా సరి చేసుకోవాలి. పాత నిబంధన గ్రంథములో మనకి సంసోను అనే ఒక భక్తుడు కనిపిస్తాడు కదా. మరి సంసోను పుట్టినప్పుడు ఆ తన తల్లి పొలంలోనికి వెళ్ళింది. అప్పుడు దేవదూత మాట్లాడుతూ ఉంది. ఏమని మాట్లాడుతూ ఉంది? ఇదిగో నీ కడుపున ఒక అబ్బాయి పుడతాడు, అతనికి సంసోను అని మీరు పేరు పెడతారు. అయితే ఆ సంసోను నాజీరు చేయబడిన వాడు, దేవుడు ఎన్నుకున్న వ్యక్తి, కాబట్టి అతడు ఎలాగుండాలి అంటే ద్రాక్షారసము ముట్టుకోవడానికి వీల్లేదు, అంతేకాకుండా అతని తల మీద మంగళ కత్తి కూడా వేయడానికి వీల్లేదు అని దేవదూత చెబుతూ ఉన్నాడు. చెబుతూ ఉంటే ఈమె ఏం చేసిందంటే, అయ్యా ఒక్కసారి మీరు ఆగండి, మీరు ఇక్కడే ఉండండి, నేను ఇంటికి వెళ్ళి బలి పట్టుకొచ్చి బలి అర్పణిస్తాను మీకు అని అంది. వద్దొద్దు, నువ్వు వెళ్ళొద్దు, తీసుకురావద్దు, నాకు బలి ఇవ్వద్దు, బలిస్తే యెహోవాకే ఇవ్వాలి కానీ నాకు ఇవ్వకూడదు అని అక్కడ దేవదూత చెప్పినట్లుగా మనం చూస్తాం. ఇలాగ చూస్తే బైబిల్లో చాలా చోట్ల మనకు కనిపిస్తుంది. దేవునికి చెందవలసిన మహిమను దేవదూతలు పొందుకోలేదు, మనుషులు పొందుకోలేదు. మరి మనం ఎందుకు పొందుకోవాలి? మనం కూడా పొందుకోకూడదు. ఆయనకి వెళ్ళవలసిన మహిమను ఆయనకి ఇచ్చేయాలి. ఆయన మహిమను మనము దొంగిలించడానికి వీల్లేదు. అందుకే మన ఫస్ట్ వర్డ్ ఏంటంటే దేవుని మహిమను మనము దొంగిలించకూడదు. దేవుని మహిమను దొంగిలించకూడదు. మనము సెకండ్ వర్డ్లో కూడా వెళ్దాం చూడండి. కొలస్సీ నాలుగు ఐదు, book of Colossians chapter four and word is five. సమయమును పోనీయక సద్వినియోగము చేసుకొనుచు సంగమునకు వెలుపటి వారి ఎడల జ్ఞానము కలిగి నడుచుకునుడి. చూడండి, పౌలు మాట్లాడుతూ ఉన్నాడు. కొలస్సీలో ఉన్న సంఘానికి రాశాడు. ఏమని? సమయమును పోనీయక అంటే సమయాన్ని మనం ఏం చేయకూడదట? పోనివ్వకూడదు. చెప్పండి అందరూ, సమయాన్ని మనం ఏం చేయకూడదు? పోనివ్వకూడదు. నిజానికి చాలామంది సమయాన్ని పోనిస్తూ ఉన్నాడు. అంటే ఈ మాటకు అర్థం ఏంటంటే, ఉదయాన్నే లేచి ప్రార్థన చేయాలి ఒక గంట. ఆ గంట ప్రార్థన చేయాలి కానీ గంట ప్రార్థన చేయకుండా ఆ రేపు చేద్దాంలే అన్న సమయాన్ని ఏం చేస్తూ ఉన్నారట? పోనిస్తూ ఉన్నాడు. ఆదివారం ఆలయానికి రావాలి, వాక్యం వినాలి. ఆ సమయంలో ఎక్కడో పెళ్లి జరుగుతుంటే పెళ్ళికి వెళ్ళిపోతూ ఉన్నారు. అంటే ఆ సమయాన్ని ఏం చేస్తూ ఉన్నారట? పోనిస్తూ ఉన్నారు. ఇలాగని మనం ఆలోచన చేస్తే దేవుని సమయం దేవునికి ఇచ్చేయాలి కానీ ఆ సమయాన్ని వ్యర్థపరచకూడదు, ఆ సమయాన్ని పోనివ్వకూడదు. అలాగున కానీ మనం వదిలేస్తే కనుక, ఆయన సమయాన్ని కానీ మనం తీసేసుకుంటే కనుక, ఇక్కడ వాక్య ప్రకారంగా మనం చూస్తే సమయాన్ని దొంగిలించకూడదు అనేది మనం చూస్తూ ఉన్నాం. ఇది మన సెకండ్ వర్డ్. మనము దొంగిలించకూడనివి మూడు ఉన్నాయి దేవునివి. ఏంటవి అనంటే, ఒకటి, ఆయన మహిమను దొంగిలించకూడదు. రెండు, ఆయన సమయాన్ని దొంగిలించకూడదు. ఆయన సమయాన్ని మనం దొంగిలించకుండా ఉంటే నిశ్చయముగా మనం దీవించబడతాం. నిశ్చయముగా ఆయన సమయం ఆయనకి ఇచ్చేయాలి. ఉదయాన్నే ప్రార్థన చేయాలా? ఆయనకి ఇచ్చేయాలి. ఆదివారం ఆలయానికి రావాలా? ఆయనకి ఇచ్చేయాలా సమయం. శనివారం రాత్రి ప్రార్థనకి వెళ్ళాలా? ఆయనకి ఇచ్చేయాలి. శుక్రవారం నాడు మధ్యాహ్నం ప్రార్థనకి వెళ్ళాలా? ఆయనకి ఇచ్చేయాలి. లేదా మీటింగ్స్ జరుగుతూ ఉన్నాయా? ఆయనకి ఇచ్చేయాలా సమయం. ఆయన సమయము ఆయనకి ఇచ్చేయాలి. ఆయన సమయాన్ని మనం దోచుకోవడానికి, దొంగిలించడానికి వీల్లేదు. ఎవరైతే అలా దోచుకుంటారో వారి జీవితాలు బాగోవు. అంతంత మాత్రాన్నే ఏదో ఎక్కడేసిన గొంగలు అక్కడ అన్నట్లుగా అలా సాగుతూ ఉంటారే కానీ ఎదుగు బదుగు అనేది వారి జీవితాల్లో కనిపించదు. కారణం ఏంటి అంటే ఇదే కారణం. ఏంటా కారణం? దేవుని సమయాన్ని దొంగిలించడం. అది మనకు తగదు. మనం దేవుని పిల్లలం. అలాగా ఆయన సమయాన్ని మనం దొంగిలిస్తే అది సరైన భక్తి కాదు. ఆయన సమయాన్ని మనం దొంగిలించకూడదు. ఇప్పుడు ఉదాహరణకు ఒక మాట మనం మాట్లాడుకుందాం. వర్షంలో ఒక వ్యక్తి మరి గొడుగేసుకుని వెళ్తూ ఉన్నాడు. అరుగు మీద ఒక వ్యక్తి ఉన్నాడు. అరే నేను అంత దూరం వెళ్ళాలి కదా, ఈయన గొడుగులోకి వెళ్ళి నేను అంత దూరం వెళ్ళిపోతే బాగుంటుంది అనేసి అనుకుని అతను ఏం చేశాడంటే అరుగు మీద ఉన్న ఆ వ్యక్తి పరిగెట్టుకుని వచ్చి ఏది గొడుగులోకి దూరి గొడుగులా పట్టుకున్నాడు. అలా పట్టుకోగానే ఈ గొడుగులో ఉన్న వ్యక్తి పరిగెట్టుకుంటా పారిపోయాడు. ఏంటి కారణం ఏంటంటే, ఏమండి ఆ గొడుగు అప్పుడు ఒక ఐదు నిమిషాలు అవుతుంది దొంగిలించి బిక్కు బిక్కుమని ఆ గొడుగులో వెళ్తూ ఉన్నాడు. భయంతో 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 వెళ్తూ ఉన్నాడు. అంతే, ఈ వ్యక్తి రాగానే అరే ఈ గొడుగు గల వ్యక్తి వచ్చేసాడు అనేసి భయంతో పారిపోయాడు. దొంగిలించిన వ్యక్తి భయంతో వెళ్ళిపోయాడా లేదా? ఎందుకు భయపడ్డాడు? దొంగిలించాడు కాబట్టి. అందుకే దొంగిలించే మనసే ఉండకూడదు. ఏ మనసు ఉండకూడదట? దొంగిలించే మనసే ఉండకూడదు. అది మన జీవితాలకి ఆశీర్వాదం కానే కాదు. ఒక పాస్టర్ గారి దగ్గర ఒక ఆమె వచ్చింది. ఆమె అంద కదా, అయ్యా పాస్టర్ గారు, ఒక వారం రోజుల నుండి నాకు నొప్పి చాలా ఎక్కువగా వస్తూ ఉందండి కడుపులో.
అది తగ్గేలా ప్రార్థన చేయండి, అంతేకాకుండా అది ఎందుకు వస్తుందో ప్రార్థన చేసి దేవుణ్ణి అడిగి కనుక్కుని నాకు చెప్పండి అంది. ఈమె అసలు ఎటువంటి ఆమె అంటే తుమ్మితే ఊడిపోయే ముక్కు ఎలాగుంటుందో అలాగే సంఘంలోకి మాట్లాడితే మానేస్తూ ఉంటుంది, మాట్లాడితే గొడవ పెడుతూ ఉంటుంది. అటువంటి స్థితి కలిగిన విశ్వాసి. ఇప్పుడు పాస్టర్ విన్నాడు కదా, ఇప్పుడు జవాబు ఇవ్వాలి, చెప్పాలి. ఈమెకు కడుపులో నొప్పి తగ్గేలా ప్రార్థన చేయాలి, అంతేకాకుండా ఎందుకని ఈ నొప్పి వస్తుందో చెప్పాలి. ఎందుకంటే వారం రోజుల నుండి ట్యాబ్లెట్లు వేసుకుంటుంది కానీ తగ్గట్లేదు, హాస్పిటల్కి వెళ్ళింది కానీ తగ్గలేదు, డాక్టర్ గారు చూపించుకుంది కానీ తగ్గలేదు. ఎందుకు తగ్గట్లేదు ఇది అనే ప్రశ్న ఆమెకు వచ్చింది. అయ్యా పాస్టర్ గారు, మీరు ప్రార్థన చేయండి, దేవుని కనుక్కోండి, నాకు చెప్పండి అని అంది. కళ్ళు మూసుకోమ్మా అని చెప్పాడు. కళ్ళు మూసుకోండి. ఈయన ప్రార్థన మొదలుపెట్టాడు. ప్రభువా, ఇది ఈ రోగాన్ని తీసేయండి ప్రభువా, నొప్పి తీసేయండి ప్రభువా, అంతేకాకుండా దయచేసి ఆ నొప్పి ఎందుకు వస్తుందో చెప్పండి ప్రభువా అని ప్రార్థన చేసి, అలా ప్రార్థన చేస్తే ఆ ప్రార్థనలో రెండు అట్లేసుకునే పెనాలు కనిపిస్తున్నాయి ప్రార్థనలో, దర్శనంలో. ఇదేంటి ప్రభువా మీరు పెనాలు చూపిస్తున్నారు రెండు, ఆమెతో చెప్తే ఏముంటుంది ఏంటో అని ప్రార్థన ముగించు. అమ్మా అట్లేసుకునే పెనాలు కనిపిస్తున్నాయమ్మా, మీ ఇంట్లో కానీ ఉన్నాయా, నాకేం అర్థం కావట్లేదు అని అంటే, ఉన్నాయండి అని. మీయేనా అని అన్నాడు. మాయేనా అంటే మాయేనండి, మొన్న తీర్థానికి వెళ్ళాను, అయితే ఒక పెనం కొంటా ఉండగా ఇంకొక పెనం దొంగిలించాను నేను, ఒకదానికి ఇచ్చాను డబ్బులు ఒక దానికి ఇవ్వలేదు, మా ఇంట్లోనే ఉన్నాయి మాయే అంది. అర్జెంటుగా పట్టుకెళ్ళి దొంగిలించిన పెనాన్ని ఎవరికైనా ఇచ్చే, లేదంటే ఈ నొప్పి ఎలాగ ఉంటుంది నీకు, అంతేకాదు ఇచ్చేసి వచ్చిన తర్వాత దేవుని సన్నిధిలో మొఖాలేసి దేవునికి ప్రార్థన చేసి క్షమాపణ కోరు అని అనగానే గబగబా ఇంటికి వెళ్ళింది, పెనం తీసుకుంది, ఎవరికి ఇచ్చేసింది లేని వారికి. మరలా వచ్చి ఆలయంలో మొఖాలేసి ప్రభువా క్షమించండి, తప్పు చేసినని కోరింది. ఎప్పుడైతే ఇలాగ అడిగిందో దేవుడు క్షమించాడు. ఒక పావు గంటలోనే ఆ నొప్పి పోయిందని నేను అంటాను. ఏం చేసిన తప్పేంటి? దొంగిలించటం. అందుకే దొంగిలించే మనస్సు మనం కలిగి ఉండకూడదు. ఆ మైండే మనకు పనికిరాదు. దేవుని మహిమను మనం దొంగిలించకూడదు, దేవుని సమయాన్ని మనం దొంగిలించకూడదు. మనం జాగ్రత్తగా కేర్ తీసుకుని మన ఆత్మీయ జీవితంలో ఏది చేయకూడదు అది చేయకుండా ఉండి ముందుకు సాగితే మన జీవితాలు ఎంత బాగుంటాయి, ఎంత దేవునికి మహిమకరంగా జీవిస్తాం. మన కుటుంబానికి, మన వీధిలో ఉన్నవారికి, మన గ్రామంలో ఉన్నవారికి ఎంత మహిమకరంగా, ఏది ఎంత దీవెనకరంగా బ్రతుకుతాం మనం. మనల్ని బట్టి అనేక మంది బ్రతుకుదురు కదా.
మన నీడలో అనేక మంది జీవిస్తారు కదా. అటువంటి మంచి అధికారాన్ని, మంచి ఆశీర్వాదాన్ని, మంచి స్థితి కలిగిన జీవితాన్ని దేవుడు మనకి ఇస్తాడు కదా. దేవుని దగ్గర దేవుని మహిమ దొంగిలించకుండా బ్రతుకుతూ ఉన్నారా? నిశ్చయముగా దీవించబడతారు. దేవుని దగ్గర ఉండి దేవుని సమయాన్ని దొంగిలించకుండా మీరు జీవిస్తూ ఉన్నారా? నిశ్చయముగా దేవుడు దీవిస్తాడు. ఇక్కడ మనం చూస్తే ఎఫెసీ ఐదు పదిహేనులో కూడా మనకు కనిపిస్తుంది ఇదే మాట. పౌలు గారు రాసిన పత్రిక Ephesians chapter five and fifteen word same అదే వర్డ్ మనకు కనిపిస్తుంది. సమయాన్ని మనం ఏం చేయకూడదట? పోనివ్వకూడదు. దినములు చెడ్డగా ఉన్నాయనే వర్డ్ కూడా మనం అక్కడ చూస్తాం. దినములు ఎలాగున్నాయట? రోజులు చెడ్డగా ఉన్నాయి, అసలు బాగోలేదు రోజులు, ఎలా పడితే అలా ఉన్నాయి. కొడుకు మీదకి తండ్రి లేస్తూ ఉన్నాడు, తండ్రి తండ్రి మీదకి కొడుకు లేస్తూ ఉన్నాడు. ఏమంటే ఒక కుటుంబం మీదకి ఇంకొక కుటుంబం లేస్తూ ఉంది. ఎలాగ మనం ఆలోచన చేస్తే దినములన్నీ కూడా ఎలాగున్నాయట? చెడ్డగా ఉన్నాయి, రోజులన్నీ చెడ్డగానే ఉన్నాయి. సో మనం ఏం చేయాలి? కేర్ తీసుకోవాలి. మన జీవితం పట్ల కేర్ తీసుకోవాలి. కేర్ఫుల్గా జీవించాలి. కేర్లెస్గా ఉండకూడదు, నెగ్లిజెన్స్గా ఉండకూడదు. ఎలా ఉండాలని అంటే కేర్ తీసుకుని జాగ్రత్తగా బ్రతుకుతూ ఉంటే నిశ్చయముగా దేవుడు వస్తాడు, నిన్ను నన్ను మనందరినీ దీవిస్తాడు ఆయన. అలాగనే మనం చూస్తే మూడవ మాటలో కూడా వెళ్దాం. మలాకి మూడు ఎనిమిదిలో మనకు కనిపిస్తుంది, పదవ భాగమును ప్రతిష్ఠిత అర్పణములను ఇయ్యక దొంగిలితిరి, ఈ జనులందరూ నా యొద్ద దొంగిలించుతూనే ఉన్నారు అనే ఓడు మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ ఈ మాటను బట్టి మనం చూస్తే ఏం దొంగతనం చేస్తున్నారట దేవుని దగ్గర? పదవ భాగమును ప్రతిష్ఠిత అర్పణ. అంటే ఈ వాక్య ప్రకారంగా మనం ఆలోచన చేస్తే పదవ భాగమును దొంగిలిస్తూ ఉన్నారు. పదవ భాగం అంటే మనందరికీ తెలుసు కదా, దేవుడు వంద రూపాయలు ఇస్తే అందులో పది రూపాయలు దేవునికి ఇస్తాం, తొంభై మనం తీసుకుంటాం. మరి నీ దగ్గరికి ఒక వెయ్యి రూపాయలు వచ్చినప్పుడు వెయ్యి రూపాయలు వంద రూపాయలు తీసి పక్కన పెడతావు కదా, అది దేవుని సొమ్ము కదా. ఇచ్చిన తర్వాత పక్కన పెట్టిన తర్వాత అది ఎవరి సొమ్ము? అది దేవుని సొమ్మే. ఒక డబ్బా పెట్టుకున్నావు, ఆ డబ్బాలో వారానికి లేకపోతే రెండు రోజులకి వచ్చిన సొమ్ము అంతా కూడా అందులో వేస్తూ ఉన్నావు. దశమ భాగం తీసిన తర్వాత దాన్ని మరలా ముట్టుకోకూడదు, నువ్వు మరలా దాన్ని వాడకూడదేక. ఎందుకని? అది దేవుని సొమ్మది. కొంతమంది ఏం చేస్తారంటే గురువారం సీటు కట్టాలి కదా, సర్లే కట్టేద్దాం అనేసి దశమ భాగం ఏది ఆ డబ్బా దగ్గరికి ఆ డబ్బాలో దశమ భాగం తీసేసి కట్టేస్తారు. ఏదైనా ఆపద వచ్చిందనుకోండి దశమ భాగం వాడేస్తూ ఉంటారు. అది తప్పది. దశమ భాగం ఒక మారు తీసి పక్కన పెట్టిన తర్వాత దాన్ని వాడడానికి వీల్లేదు. అందుకే మనకి ఎక్కడ కనిపిస్తుంది ఆ మాట అంటే ద్వితీయోపదేశ కాండంలో ఇరవై ఆరు పద్నాలుగులో మనం చూస్తాం. నేను వాడలేదు అనే మాట అక్కడ క్లియర్గా మనం చదువుతూ ఉన్నాం. అనేక మార్లు చదివాం కూడా. లెవిటికల్స్ twenty six and fourteen. మనం ఇందులో చాలా అక్షరాల రాసింది అక్కడ, చనిపోయిన వారి నిమిత్తం నేను ఇవ్వలేదంటాడు భక్తుడు. నాకు ఎటువంటి దుఃఖము వచ్చినప్పటికీ నేను దశంభాగం వాడలేదంటాడు అక్కడ. నిజంగా మాటలు చూస్తూ ఉంటే భయం వేస్తుంది. దశంభాగం తీసిన తర్వాత ఆ దశంభాగాన్ని ముట్టుకోవడానికి భయం వేస్తుంది. అది దేవుని సొమ్ము, అది దేవుని సొమ్ము. అందుకే దేవుని సొమ్ము మనం దొంగిలించకూడదు. మన మూడవ మాట ఇది, థర్డ్ వర్డ్. మన అంశం ఏంటి? ఇక్కడ మనం చూసినట్లయితే దేవునివి దొంగిలించకూడనివి మూడు ఉన్నాయి. అందులో ఫస్ట్ వర్డ్ దేవుని మహిమను దొంగిలించకూడదు. అందులో రెండవ ఆ మాట దేవుని సమయాన్ని దొంగిలించకూడదు. అందులో మూడవ మాట దేవుని సొమ్మును దొంగిలించకూడదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ వాక్య ప్రకారంగా దేవునివి దేవునికి ఇచ్చేయాలి, మనవి మనం తీసుకోవాలి. దేవుని దేవునికి ఇచ్చేస్తే దేవుడు మనకు ఎన్నో దీవెనలు ఇస్తాడు, ఎన్నో ఆశీర్వాదాలు ఇస్తాడు. దీవించి బలపరిచి హెచ్చింపజేసి ఒక ఉన్నతమైన స్థాయిలో నిన్ను నన్ను ఉంచుతాడు ఆయన. ప్రార్థన చేసుకుందాం, కళ్ళు మూసుకోండి. ప్రార్థన. పరిశుద్ధుడా దేవ తండ్రి ప్రభువా యేసు క్రీస్తు, అయ్యా ఇదిగో ప్రభువా ప్రార్థన చేస్తూ ఉండగా మీ కృపాక్షేమములు మెండుగా కలగజేసి బలపరిచి నడిపింపచేయండి. ఇదిగో ఎందరైతే వాక్యాన్ని విన్నారో వారందరినీ దీవించండి, వారందరినీ జ్ఞాపకం చేసుకోండి. ఏ సమస్యల్లో ఉండి ఈ వాక్యం విన్నారో ఆ సమస్యలను విడుదల కలగచేయండి, అనారోగ్యం నుండి విడుదల కలగచేయండి, ఆరోగ్యపరచండి, స్వస్థత కలగచేయండి. బంధకాలు, అప్పుల నుండి బంధకాలు తెగ్గొట్టండి ప్రభువ. ప్రతి బంధకము యేసు నామమున తెగునుగాక. ఈ కొద్ది ప్రార్థన ఆలకింపచేయమని, మీరందరినీ జ్ఞాపకం చేసుకోమని యేసు క్రీస్తు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.